టారిఫ్లు ఆగస్టు ఇరవై ఏడో తారీఖుతో అమల్లోకి వచ్చేసినట్టే. ఇప్పుడు ఈ ప్రభావం ఎక్స్పోర్ట్స్ మీద, ఎక్స్పోర్టర్స్ మీద ఎలా పడుతుంది, దీన్ని ఎలా కౌంటర్ చేయాలి అనేది ఒక అంశాన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. దీంతో పాటు గత వారం పది రోజుల్లో ట్రంప్ మోదీకి ఫోన్ కాల్ చేశారు, మూడు సార్లు, ఒకసారి రెండు సార్లు కాదు నాలుగు సార్లు చేశారు. కానీ ఇక్కడి నుంచి రెస్పాన్స్ లేదు, లిఫ్ట్ చేయలేదు అనేది జర్మనీ పత్రికల్లో కథనాలు వస్తున్నాయి. దాని గురించి ఇక్కడ భారతీయ మీడియా మీడియాలో కూడా చర్చ జరుగుతోంది. అది నిజమేనా? ఒకవేళ నిజమే అయితే ఎందుకు అలా చేస్తున్నారు? దీని వెనక ఏదైనా వ్యూహం ఉందా? ఈ అంశాల గురించి క్లుప్తంగా మాట్లాడదాం. నాతో ఈ డిస్కషన్లో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ లేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
రాజుగారు నమస్కారం అండి.
సో ముందుగా ఈ అనుకున్నట్టుగానే ఈ రెండో దఫా వేసినటువంటి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ అమల్లోకి వచ్చేసింది. సో ఇప్పుడు ఏ ఏ రంగాలపైన ప్రభావం పడుతుంది, ఎక్స్పోర్టర్స్ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది, మీ మీకున్న అబ్జర్వేషన్ ఏంటి?
ఒక రాజుగారు ఐదు ఇండస్ట్రీల మీద అయితే ఇంపాక్ట్ ఉంటుందండి. ఒకటి ఫస్ట్ ఏంటంటే టెక్స్టైల్స్ అండ్ అపెరల్స్, ఆ ఇండస్ట్రీ అంటే మనం దగ్గర దగ్గర మనం చేస్తున్న టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్ లో ముప్పై ఐదు శాతం అంటే ten point eight billion exports dollars U S ఏవైతే యుఎస్ చేస్తున్నామండి. సో ఎక్కువ చాలా మటుకు ఏంటంటే మనకి తమిళనాడులో తిరుప్పూరు, నోయిడా, గురుగ్రాము, లుధియానాలో ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎక్స్పోర్టర్లకి ఇంపాక్ట్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి జెమ్స్ అండ్ జ్యువెలరీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఒక టెన్ బిలియన్ ఎక్స్పోర్ట్స్ అయితే చేస్తున్నామండి. అంటే ఫార్టీ పర్సెంట్ మనం చేస్తున్న దాంట్లో వాళ్ళకి వెళ్తుంది. వీళ్ళకి ఏంటంటే ఎక్కువ వర్కర్స్ వీళ్ళందరూ సూరత్, ముంబైలో ఉంటారనమాట. అలాగే జైపూర్లో కూడా ఉంటారు. నెక్స్ట్ సీ ఫుడ్స్ వచ్చేసరికి two point four billion dollars ఉంటుందండి. సో అంటే మొత్తం గ్లోబల్లీ మనం హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంటే థర్టీ టూ పర్సెంట్ వరకు ష్రింప్ ఎక్స్పోర్ట్స్ అనేది మనము యుఎస్ చేస్తున్నాము. సో అంటే ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్లో అంటే మనకి గోదావరి జిల్లాల్లో ఎక్కువ చేస్తూ ఉంటారు ఈ ష్రింప్ బిజినెస్ ఏదైతే ఉందో. అలాగే అగ్రికల్చర్ ప్రాసెస్ ఫుడ్స్ అంటే దాంట్లో six million six billion dollars మనకి అంటే ఇక్కడ యుఎస్లో రైస్ కానీ బాస్మతి రైస్ ఇటువంటివి, టీ కానీ లేకపోతే స్పైసెస్ వీటిల మీద ఇంపాక్ట్ ఉంటుంది. ఇంకొంచెం మనకి కార్పెట్స్, హ్యాండీక్రాఫ్ట్స్ లేకపోతే లెదర్లు ఏవైతే ఉంటుందో వాటి మీద మనకి ఇంపాక్ట్ ఉంటుంది రాజు గారు. ఓకే, సో ఇవి ముఖ్యమైనవి. సో నెక్స్ట్ ఇంకా చూసుకోవాల్సింది ఏంటంటే మనకి అంటే ఎంతమందికి జీవనోపాధి అంటే దగ్గర దగ్గర ఒక రెండు కోట్ల మంది వరకు జీవనోపాధి దీంట్లో రిస్క్ ఉంటుంది. కానీ అంతా మనము ఉద్యోగాలు పోతాయా లేకపోతే మన అర్థ వ్యవస్థ కొలాప్స్ అయిపోతుందంటే అలా ఏం కాదు, దాంతో అంతలా అయిపోయి ఇదేం లేదు అక్కడ. కానీ కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. మనకి ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్స్ చెప్తుంది ఏంటంటే ఇది మన జీడిపి మీద పాయింట్ ఫైవ్ శాతం ఇంపాక్ట్ ఉంటుందని చెప్తున్నారు. సో అందు గురించి ఏంటంటే మనకి భారతదేశం ఏం చేయొచ్చు దీన్ని అనేది చూసుకుంటే మనకి డైవర్సిఫికేషన్ అంటే మనం చూస్తున్నాము దగ్గర దగ్గర నలభై కొత్త మార్కెట్లలో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లు చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. యూకే ఆల్రెడీ అయిపోయింది, Japan, South Korea, Germany, U A E, Australia ఇలా ఇంకా దాన్ని ఎక్స్పాండ్ చేద్దామనే దీంట్లో ఉన్నారు.
యూకే ఆల్రెడీ
సో ఇంకా మొత్తం ఈయూతోనే, ఈయూ నేషన్స్ తోనే మనం చేద్దామని దీంట్లో ఉన్నారు. అలాగే ఇప్పుడు మనం చూస్తుంటే మనకి జిఎస్టి తగ్గిస్తామంటున్నారు, అంటే డొమెస్టికల్లీ కన్సంప్షన్ కూడా పెంచుదాము, దానివల్ల రిస్క్ తగ్గుతుంది, బయట వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం ఏంటి, మనకే పాపులేషన్ ఇంత ఎక్కువ ఉంది, మనమే ఎందుకు దాన్ని యూస్ చేసుకోలేమన్నది ఇంకోటి నడుస్తుంది. అలా ఇంకా మనం ఇంకేమేమి చూసుకోవచ్చు అంటే కొంచెం ఫైనాన్షియల్ సపోర్టర్స్, కొంచెం క్రెడిట్, గవర్నమెంట్ ఒక ఇరవై వేల కోట్ల వరకు క్రెడిట్ ఇస్తామని చెప్తున్నారు. సో అలాగే అసలు ఫ్యాక్టరీలు క్లోజ్ అవ్వకుండా మేము ఇటువంటివి వచ్చినప్పుడు మేము తట్టుకుంటాము, మనం సపోర్ట్గా ఉంటాము మేము అనేది మనం చూస్తున్నాము. మోదీ గారు కూడా స్టేట్మెంట్ చూస్తే గత రెండు రోజుల్లో వారు అహ్మదాబాద్లో మాట్లాడుతున్నప్పుడు మనకి టెంపరరీ సెట్ బ్యాక్స్ ఉంటాయి, కానీ మనము దాన్ని ఫేస్ చేయాలి, ఎందుకంటే మనకి వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో వాళ్ళు చాలా మంది జీవన వాళ్ళ ఈ మన ఫార్మింగ్ సెక్టర్కే మనకు ప్రాబ్లం అవుతుందని చెప్పడం జరిగింది. ఎందుకంటే జీడిపికి వ్యవసాయం ఒక పద్నాలుగు శాతం ఎంతో కాంట్రిబ్యూట్ చేయొచ్చు, కానీ యాభై శాతం వరకు అగ్రికల్చర్, ఫిషరీస్ ఇవన్నీ డిపెండ్ అయి ఉన్నాయి కాబట్టి దీన్ని మేము ఓపెన్ చెయ్యమని ఒప్పుకున్నారు, పట్టుబట్టి కూర్చున్నారు. అందు గురించి ఇది ఎక్కడికి మనకు ముందుకు వెళ్ళలేదు ఆ ట్రేడ్ అగ్రిమెంట్లు. వీళ్ళు ఏదో రష్యన్ ఆయిల్ తీసుకుంటున్నాము, ఇలా చేస్తున్నాం, అసలు నిజంగా వాళ్ళకి యుఎస్ వాళ్ళకి నిజంగా అంత చిత్తశుద్ధే ఉంటే వాళ్ళు ఏం చేయొచ్చు అంటే, సరే మీరు యు రష్యా నుంచి ఆయిల్ తీసుకుంటా అంటున్నారు, మీరు ఇన్ని డాలర్స్ తీసుకుంటారు, సరే మేము అదే ఆయిల్ని ఇంకొక ఒక డాలర్ తగ్గిస్తామని అటువంటి ప్రపోజల్ ఏం పెట్టట్లేదు.
అవును.
వాళ్ళు ఎంతసేపు కొంటున్నారు, వీళ్ళ దగ్గర కొంటున్నారు, అందు గురించి విధిస్తున్నాం అంటున్నారు. కానీ నిజంగా వీళ్ళకి మనతో ట్రేడ్ అగ్రిమెంట్ చేయాలి అంటే వాళ్ళకంటే మేము తక్కువ ఇస్తామన్న మాట ఎక్కడ మాట్లాడట్లేదు. అలాగే వాళ్ళ డిఫెన్స్ ఎక్విప్మెంట్ చాలా మెయింటెనెన్స్ కాస్ట్లు ఇవన్నీ ఎక్కువ ఉండేది, ఎలాగైనా మనం తీసుకోవాలని వాళ్ళు పుష్ చేస్తున్నారు. అందు దానికి కూడా మనం ఒప్పుకోవట్లేదు. సో అందు గురించి ఏంటంటే ఎలాగైనా భారత్ మీద ప్రెషరైజ్ చేసి తీసుకొద్దాము అనే ధోరణి ఉంది. కానీ నిజంగా భారత్తో కలిసి పని చేయాలి, లేకపోతే ఇంకేమైనా సత్సంబంధాలు ఏర్పరచుకుని.